నమస్కారం అండి మనం ఇప్పుడు డి కామేశ్వర గారు రచించిన ఎదురీత అనే కథను విందామా రైలు దిగి ఇంటికి వచ్చి స్నానం చేసి కాఫీ తాగుతుండగానే తల్లి చెప్పిన మాట విని ఆశ్చర్యపోయింది నిర్మల తెల్లబోతూ అర్థంగానట్టు చూసింది అసలు కూతురు ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ మాట చెప్పడానికి ఉగ్గ పట్టుకుని ఎదురు చూసింది కమలమ్మ కాఫీ గ్లాస్ అందిస్తూ చూసావుటే నీ ఫ్రెండ్ జానకి ఎంత పనిచేసిందో అందావిడ ఉపోద్ఘాతంగా ఏం చేసింది ఆరాటంగా అడిగింది నిర్మల ఏం చేసింది కొంపదీశ అఘాయిత్యం చేయలేదు కదా ఒంటరిగా బతకలేక పిల్లలకింత విషమిచ్చి తినిందా తను అరక్షణంలో మనసులో మెదిలాయి రకరకాల ఆలోచనలు తల్లి మొహంలో కనబడిన తిరస్కార భావం చూడగానే అలాంటిది కాక ఇంకేదో జరిగిందేమో అని అనిపించింది మళ్ళీ పెళ్ళి ఏమన్నా చేసుకుందా ఏం చేసిందమ్మా ఆరాటంగా మళ్ళీ అడిగింది మళ్ళీ పెళ్ళి ఏమన్నా చేసుకుందా అలా అయినా బాగుండును ఈ దొంగచాటు పనులు కాకుండా అలా ఎవరినో ఒకడిని చేసుకున్నా ఎవరూ ఏం అనుకునేవారు కారు అవ్వా మొగుడుపోయిన రెండు నెలలకే ఆ సుధాకర్ లేడు అదే వాళ్ళ ఆయన ఫ్రెండుట బ్యాంకులోనే పనిచేస్తాట వాణ్ణి తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంది డైరెక్ట్గా నాలుగు నెలల నుంచి వాడితోనే ఉంటుంది తెలుసా ఛ ఏమిటమ్మా మాటలు నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి బాధగా అంది నిర్మల నేనడం ఏమిటే ఊరంతా చెప్పుకుంటున్నారు అది చేసిన వేధవ పనికి అందరూ తిట్టిపోస్తున్నారే వాళ్ళ ఫ్లాట్లో ఉంటారే మధుసూదన్ రావు గారు ఆవిడంతా చెప్పుకొచ్చింది దీని భాగవతం మొగుడు పోయిన రెండు నెలలకే వాడొచ్చి ఇంట్లో తిష్టవేశాట భోజనం పడక అంతా ఇంట్లోనేనట నిప్పులేందే పొగరాదు ఊరికెత్తిన కూర్చుని జనం చెప్పుకుంటారా ఆ రావు గారి భార్య చెప్పిందంత అందరూ చీ కొడుతున్నారట ఎంత ధైర్యం ఎంత బలి తెగించింది చూడు లోకం ఏమనుకుంటుందో నన్న ఇంగితం అన్నా ఉండొద్దు ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఇదేం వెధవ పని మొగుడు చచ్చిన రెండు నెలలకే మొగుడు లేకుండా ఉండలేని స్థితికి వచ్చిందా ఒళ్ళు కొవ్వెక్కి కమలమ్మ తిరస్కారంగా అంది నిర్మల ఆ మాటలు నమ్మలేకపోయింది జానకి తనకి చిన్నప్పటి నుంచి స్నేహం మనిషి మెతక బిడియస్తురాలు గట్టిగా తనకేం కావాలో కూడా చెప్పలేని పిరికిది అలాంటిది ఇంత తెగింపు ఆమెలో వచ్చిందంటే అపనమ్మకంగా అనిపించింది స్కూల్ మాస్టర్ తండ్రికి మూడో ఆడపిల్లగా పుట్టిన ఆమెకి ఏ విషయంలోనూ ఛాయిస్ కానీ సొంత అభిప్రాయం కానీ లేక ఉన్నా చల్లక తండ్రి మెట్రిక్ చదువు ఆపేసి ఇంకా చదివించలేనంటే దించుకుని కన్నీళ్లు పెట్టుకుంది పంతొమ్మిదేళ్లకే బ్యాంకు కుమస్తాతో పెళ్లి తూతూ మంత్రంలా జరిపించేస్తే తలదించుకుని పుస్తి కట్టించుకుని పదేళ్ల కాపురంలో ఇద్దరు పిల్లలు తల్లయ్యి ఉద్దికగా ఉన్నదాంతో తృప్తిగా బతికే లోయర్ మిడిల్ క్లాస్ గృహిణి బ్యాంక్ లోన్ తీసుకుని ఊరికి అవతల కొత్తగా కట్టిన ఫ్లాట్లు చవగ్గా వస్తుంటే అప్పు చేసి చిన్న ఇల్లు కొనుక్కున్నట్ట తమకంటూ ఓ ఇల్లు ఉండాలి అని లోన్ తీర్చుకుంటూ చాలా ఇబ్బందులు పడటం తెలుసు తనకి ఇద్దరు ఓ వయసు వాళ్లే అయినా అంతస్తులో తేడా ఉన్న చిన్నప్పటి నుంచి మెట్రిక్ వరకు క్లాస్మేట్స్ కనుక జానకితో స్నేహం బాగానే ఉండేది తను ఈ పదేళ్లలో ఎంఏ చేసి పెళ్లి చేసుకుని విశాఖపట్నం వెళ్ళిపోయింది అప్పుడప్పుడు వచ్చినప్పుడు జానకిని కలిసేది ఆరు నెలల క్రితం జానకి భర్త యాక్సిడెంట్లో పోతే అది ఏడ్చిన ఏడుపుకి గుండెలు తరుక్కుపోయాయి ఇటు అటు ఆదుకునేవారెవరూ లేక ఉన్న ఆధారం భర్త అంత చిన్నతనంలో పోతే పిల్లలను పెట్టుకుని నేను అలా బతకాలి దిక్కులేని దాన్నైపోయానే అని అది ఏడ్చిన ఏడుపు గుండెల్ని పిండేసింది అలాంటి జానకి ఆరు నెలలు తిరగకుండానే ఇంతకి తెగించే స్థాయికి ఎదిగిందంటే నమ్మ శక్యంగా లేదు నిర్మలకి ఏమిటోనమ్మ లోకం ఇదిగో పులి అంటే అదిగో తోక అంటారు అసలు సంగతి ఏమిటో తెలియకుండా ఇలా అనుకోవడం ఏమిటి నిర్మల ఏదో అనబోయింది ముందు నేను అలాగే అనుకున్నానే ఆ మధ్య నాకు బజార్లో కనిపించిందే జానకి నన్ను చూసి సిగ్గు లేకుండా నవ్వుతూ పలకరించింది మనిషి శుభ్రంగా హాయిగా ఉంది బొట్టు అది చక్కగా పెట్టుకుంది అమ్మా ఏమిటమ్మా మాటలు బొట్టు అందరూ పెట్టుకుంటున్నారు ఇప్పుడు సర్లే అదలా ఉంచు పిన్నిగారు బాగున్నారా నిర్మల్ ఎప్పుడొస్తుంది అంటూ మాట్లాడింది నాకు లోపల మండిపోతుందేమో అని ఊరుకుందాం అనుకున్నా ఊరుకోలేకపోయానే అనుకో మాటల్లో అడిగినట్లు ఫలానా రావు గారు మీ ఫ్లాట్స్లోనే ఉంటారుగా ఆవిడ చెప్తూ ఉంటుంది నీ కబుర్లు అన్నాను అంతే దాని మొహం మాడిపోయింది తన సంగతంతా తెలిసిపోయింది అనుకుంది ఆవిడ మీకు తెలుసా ఆహా నాకు తెలియదు ఆ విషయం అంది నవ్వు మొహాన పులిముకుని ఏమిటి జానకి ఇదేం బాగాలేదు ఆవిడ నీ గురించి ఏమిటేమిటో చెప్పింది నువ్వు నిర్మలా వేరు కాదు నాకు నీ గురించి ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందనుకోలేదు అన్నాను నిష్ఠూరంగా మరింత మొహం మాడిపోయిందనుకో ఏమిటి ఏం చెప్పింది ఆవిడ తెలియనట్టు అడిగింది అదే మీ ఇంట్లో ఎవరో సుధాకరని ఉంటున్నట్ట కదా నిష్కర్షగానే అడిగేశాను అవునండి ఉంటున్నాడు నాకు పేయింగ్ గెస్ట్గా అది కూడా అందరికీ బాధేనా అంది ఆవేశంగా పేయింగ్ గెస్ట్ అట మంచి పేరే పెట్టింది చేస్తున్న వేధవ పనికి వయసులో ఉన్న మనిషి ఇంకొన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటుందా లోకం హర్షిస్తుందా ఆ మాత్రం ఇంగితం ఉండొద్దు అమ్మా నిజంగా పేయింగ్ గెస్ట్గానే తీసుకుందేమో భర్త చనిపోయాడు డబ్బు కోసం పెట్టుకుందేమో జానకి గురించి ఇంకేమీ ఆలోచించలేక అలా అన్నది నిర్మల ఊరుకోవే దానికి నీ వత్తాసు సిగ్గు లేకపోతే సరి పేయింగ్ గెస్ట్ కావలిస్తే ఏ ఆడవాళ్ళనో తీసుకోవచ్చు కదా మొగుడి స్నేహితుణ్ణి అదీగాక పెళ్లి కానివాణ్ణి ఇంట్లో పెట్టుకుంటుందా కమలమ్మ కోపంగా అంది అలా అడిగానని మొహం దిప్పుకుని విసవిసా వెళ్ళిపోయింది తెలుసా అందావిడ ఏంటోనమ్మా జానకి అలాంటిది కాదనిపిస్తోంది నిజానిజాలు తెలుసుకోకుండా అందరిలా మనము అనడం బాగులేదు నీకు మాత్రం తెలీదా చిన్నప్పటి నుంచి దాని గురించి తెలుసు కనుక బాధ తెలుసున్న పిల్లగనకే ఏమిటిది చ అనిపిస్తోంది లోకంలో జరిగేవన్నీ మనం పట్టించుకుంటామా తెలిసింది కాబట్టే ఛా ఛా అంటున్నాను మనసులో దాచుకున్న ఆ మాట చెప్పేసి బరువు దించుకున్నట్లు ఆవిడ వంటింట్లోకి వెళ్ళిపోయింది జానకితో మాట్లాడిగాని ఓ నిర్ణయానికి రాదల్సలేదు నిర్మల తలుపు తీసి నిర్మల్ని చూడగానే జానకి మొహంలోకి ఒక్కసారిగా వెలుగొచ్చింది నువ్వా అంది ఆనందంగా అంతలోనే మబ్బులు కమ్మిన సూర్యుళ్ళ మొహం నల్లబడింది రా లోపలికి చాలా రోజులైందే ఈసారి వచ్చి అంది మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ చాలా రోజులేమిటి ఆ నెల్లయింది అది సరే ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావు బ్యాంకులో ఉద్యోగం ఇచ్చారా అటు ఉద్యోగం ఇటువంటరిగా పిల్లలతో అడ్జస్ట్ అయి ఉంటావు ఈ వాటికి కూర్చుంటూ అంది నిర్మల చుట్టూ చూస్తూ రెండు బెడ్రూమ్ల ఫ్లాట్ అది ఒక బెడ్రూమ్ తాళం వేసింది ఆదివారం ఆ సుధాకర్ ఇంట్లో లేడు కాబోలు అనుకుంది నిర్మల ఏదో ఉన్నాను బతుకు ఏడ్చాలి కదా పిల్లల కోసమైనా బతకక తప్పదు కదా ఇప్పుడిప్పుడే పరిస్థితులతో అడ్జస్ట్ అవ్వగలిగే మనోధైర్యం వచ్చింది భగవంతుడే ఆ ధైర్యం ఇస్తాడేమో విషాదంగా అంది బ్యాంకులో క్లాస్ ఫోర్ ఉద్యోగమే ఇచ్చారే మరేమిస్తారు నా చదువు తెలుసు కదా మెట్రిక్ చదివిన నాకేం వస్తుంది అంతకంటే ఏదో ఈ కొత్త రూల్స్ పుణ్యమా అని భార్యలకి లేదా డిపెండెంట్స్కి ఇస్తున్నారు గనక బతికిపోతున్నాను అలాంటి వాళ్ళం ఏమిటో మొదట్లో అటెండర్ ఉద్యోగం అంటే ఏదో చిన్నతనంగా ఉండేది మాలాంటి మధ్యతరగతి వాళ్ళం ఇటు కాకుండా అటూ కాకుండా ఉన్నాం చిన్నతనం అనుకుంటే రోజులు వెళ్ళాలిగా ఇప్పుడు అలవాటైందిలే అంది శుష్కహాసం చేస్తూ మీ ఆయన ప్రావిడెంట్ ఫండు గ్రాట్యుటీ అవి వచ్చేశాయా వచ్చాయి ఏమాత్రం గనక పట్టుమని పదేళ్ళు అందులో రెండేళ్లు మొదట్లో ఎక్కడో చేశారు ఈ ఏ ఏమాత్రం వస్తుంది అందులో కొంత లోనుగా ఇంటి కోసం తీసుకున్నారు కదా ఏదో వచ్చింది కాస్త అప్పుగా చెల్లుగట్టాను ఏదో పాపం ఆ ఉండి ఆ పనులన్నీ చేసి పెట్టారు కనుక కానీ లేకపోతే నా వల్ల అయ్యేది కాదు సుధాకర్ పేరు మాటల్లో రావడంతో సుధాకర్ గురించి అడగటానికి ఇదే సమయం అనిపించింది నిర్మలకి జానకి నేను మాట అడిగితే ఏం కదా నిర్మల సందేహంగా అడిగింది జానకి అదోలా నవ్వింది నాకు తెలుసు నువ్వేం అడుగుతావో సుధాకర్ గురించేనా నీ ప్రశ్న అడుగు అడుగు అందర్లా నువ్వు అను ఎవన్నో ఇంట్లో తెచ్చిపెట్టుకుని కులుకుతున్నావా అని అడుగు మొగుడుపోయిన రెండు నెలలకే మరో మగాడి పొందు కావలసి వచ్చింది అని మొహాన్ని ఉమ్మేయడానికే వచ్చుంటావు అడుగు అడుగు ఏం అడగదలుచుకున్నావో మహారాణిలా అడుగు ఈ నాలుగు నెలల నుంచి అందరి మాటలు విని విని బాధపడే స్టేజ్ నుంచి దాటిపోయాను మరేం పర్వాలేదు అడుగు వ్యంగ్యంగా మొదలుపెట్టి ఆవేశంతో ముగించింది జానకి మొహం ఎర్రబడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి జానకి నిర్మల దెబ్బతిన్నట్లు చూసింది జానకి ఆ మాటలన్నీ నేను అనుకుంటున్నావా నమ్మలేకే అసలు సంగతి నిన్నే అడగాలని వచ్చాను ఈ నోట ఆ నోట వినడం కంటే నీ ద్వారా వినడమే నయం అనుకుని వచ్చాను నిన్ను అడిగే అధికారం లేదనుకో అయినా స్నేహితురాలని అనుకుంటే చెప్పాలనుకుంటే చెప్పు నిర్మల ఈ ఆరు నెల్లుగా నేను పడిన వేదన చెప్పుకోవడానికి నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారు కానీ నిజంగా నేనేం పాపం చేయలేదంటే నువ్వు నమ్ముతావా నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను అంటే నమ్మాలి నువ్వు కళ్ళు తుడుచుకుంటూ గద్గదికంగా అంది చ ఊరుకో నాకు తెలుసు ఇవేవో పుకార్లని మా అమ్మతోనూ అదే అన్నాను నిర్మల ఓదార్పుగా అంది అవును ఆఖరికి మీ అమ్మగారు కూడా ముఖానే అడిగేశారు నిర్మల సుధాకర్ ఆయనకి స్నేహితుడే నాకు తోడబుట్టిన వాడితో సమానం నిజంగా నా కష్టకాలంలో అన్ని విధాలా అతను ఆదుకున్నాడే ఆయన పోయాక ఆఫీస్ డబ్బులు రావడానికి నాకు ఉద్యోగం రావడానికి ఎంత తిరిగి చేశాడో అతని రుణం తీర్చుకోలేందనుకో అది సరే బాగానే ఉంది కానీ ఈ గొడవ ఏమిటి ఇంట్లో ఎందుకుంటున్నాడు అతను నలుగురు నాలుగు విధాలా అనుకునే అవకాశం చెబుతా ఉండు నిర్మలా నీకు తెలుసా నాకు ఇటు అటు ఈ సమయంలో ఆదుకునేవారెవ్వరూ లేరని అటు నాన్నగారు పోయారు ఇటు మామగారు అత్తగారు ఉన్నా వాళ్ళకే దిక్కు లేక పెద్ద కొడుకు ఇంట్లో ఉన్నారు ఇంకా ఈ పిల్లలిద్దరిని పెట్టుకుని బతుకు ఏడ్చాలి అనుకుంటే భవిష్యత్తు భూతంలా భయపెట్టి రెండు నెలలు కుళ్ళి కుళ్ళి ఏడ్చాను ఆ సమయంలో దేవుడే పంపినట్లు పాపం సుధాకర్ కేవలం ఆయన స్నేహితుడిగా నా మీద సానుభూతితో సాయం చేశాడు ఉద్యోగం ఏదో ఇప్పించారు ఆ డబ్బు ఆ డబ్బుతో ఒకటొకటిగా రోజులు వెలదీయవచ్చు ఆయన ఉండగా లోన్ తీసుకుని ఈ ఫ్లాట్ తీసుకున్నాం కదా నెల నెలా దీనికి పదిహేను వందలు లోన్ కట్టాలి వచ్చే ఆ జీతం తిండికే సరిపోతుంది ఈ అప్పు ఎలా తీర్చను లేదంటే ఇల్లు వదులుకోవాలి వదులుకుంటే ఈ నీడ కూడా లేకపోతే ఒక్క గదికే ఏడెనిమిది వందలు అద్దెలు పోసి అద్దింట్లో బతకాలి ఇల్లు పోతే మళ్ళీ జన్మలో కొనడం నా వల్ల ఏ పనే ఏం చెయ్యాలి భగవంతుడా అన్న ఉన్న నాకు సుధాకర్ దారి చూపించాడు ఇతడు బ్యాచిలర్ ఏదో రూమ్ తీసుకుని హోటల్లో భోంచేస్తున్నాడు ఇంట్లో రెండు ఉన్నాయి గనక అటాచ్డ్ బాత్రూమ్ బెడ్రూము అద్దెకి తనుంటానన్నాడు ఎలాగో ఇంట్లో ఉంటాడు గనక భోజనం అది కూడా ఇక్కడే తింటూ పేయింగ్ గెస్ట్గా ఉండి మొత్తం పదిహేను వందలు ఆ లోనుకు తను డబ్బు కట్టేస్తానన్నాడు పేయింగ్ గెస్ట్గా కావాలంటే పోనీ ఎవరినైనా ఆడవాళ్ళని పెట్టుకుంటే ఈ మాట వచ్చేది కాదు కదా నిర్మల మధ్యలోనే అడ్డుకుంది నిర్మల నిజం చెప్పనా అసలు సుధాకర్ ఆ మాట అనగానే ఆనందంతో అంత దూరం ఆలోచించలేదు అసలు లోకం ఏమనుకుంటుందోనన్న ఆలోచన కూడా రాలేదు నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇల్లు నాకుంటుంది అన్న సంతోషంతో అతని ప్రపోజల్కి ఎగిరి గంతేసినట్టు ఒప్పేసుకున్నాను పాపం సుధాకరు నాకేదో సాయం చేస్తున్నాననుకున్నాడే కానీ ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందని అతను అనుకోలేదు నీరు నిజంగా సుధాకర్ నాకు తమ్ముళ్లాగే ఉన్నాడే ప్రతిదానికి నాకు సాయంగా ఉంటాడు నా అన్నతమ్ములు నేను చచ్చానో బతికానో కూడా పట్టించుకోలేదు ఎలక్ట్రిసిటీ బిల్ కట్టడం లోన్ కట్టడం పిల్లలకి ఏదన్నా కావలిస్తే అన్నింట్లో ఇంటి మనిషిలా ఉన్నాడు అలాంటి అతను గురించి లోపం ఏదో అనుకుంటుంది అన్నది కూడా రెండు నెలల వరకు నాకు అర్థం కాలేదు వ్యధగా అంది అసలు ఇదంతా ఎలా మొదలైంది ఈ అపవాదు ఎవరు ఆరంభించారు ఎవరు ఆరంభిస్తారు ఇరుగు పొరుగు అందులోనూ ఈ ఫ్లాట్ లైఫ్లో ఇంట్లో ఏం జరిగేది అందరికీ తెలుస్తుంది అందరికీ ఎవరు వచ్చేది ఎవరు పోయేది అన్నీ కనిపిస్తూనే ఉంటాయి గట్టిగా మాట్లాడుకున్నా వినిపిస్తాయి ఈ అబ్బాయి ఎవరు అంటూ ఆరాలు మొదలెట్టారు నేను తెలివి తక్కువగా ఏదో కజిన్ బ్రదర్ అనేదో చెప్పకుండా వారి స్నేహితుడు అంటూ చెప్పాను అదేమిటి ఇక్కడే ఉంటాడా ఇక్కడే పడుకుంటాడా లాంటి వ్యంగ్యపు విసురులతో ఆరంభించినా తెలుసుకోలేని మొద్దుననుకో వీళ్ళు వాళ్ళు చెవులు కొనుక్కోవడం పని మనిషి వీళ్ళు ఇలా అన్నారు వాళ్ళు అలా అంటున్నారు అంటూ కబుర్లు మోసుకొచ్చేది చాకలి పాలవాడు అంతా సుధాకర్ని వింతగా చూడటం కొన్నాళ్ళకి ఎదురింటావిడా పక్కింటావిడా అంతవరకు నా మీద జాలి సానుభూతి కురిపించిన వాళ్ళు నా మొహం మీదే తలుపు వేయడం పలకరించినా తిరస్కారంగా వెళ్ళిపోవడం పిల్లల్ని కూడా మా పిల్లలతో కలవనీయకపోవడం లాంటి సాధింపు చర్యలు ఆరంభించారు మొత్తం ఉన్న పదిహేను ఇళ్ల వాళ్ళు నేను పబ్లిక్గా మొగుడు చచ్చిన రెండు నెలలకి బరి తెగించి మొగాడి కోసం కరువు వాచినట్లు ఎవరినో పెట్టుకుని కులుకుతున్నట్లు తేల్చేశారు ఉన్న సంగతి చెప్పకపోయావా ఎందుకు చెప్పలేదు డైరెక్ట్ అడిగిన వారికి అడగన వారికి పేయింగ్ గెస్ట్ ఉంటున్నట్లు చెప్పాను ఎగతాళిగా మంచి పేరు దొరికింది భలే సదుపాయమే అన్నింటికి సరిపోయే పేయింగ్ గెస్ట్లు ఎంతమందికి దొరుకుతారు అలాంటి మాటలు పిల్లి మీద ఎలుక మీద పెట్టి వాళ్లలో వాళ్ళు అనుకోవడం నేను వినేటట్టు అనడం నేను బయట కనిపిస్తే చాలు మొహాన తలుపు దడహాలను వేయడం మూతి తిప్పుకోవడం తిరస్కారంగా చూడడం అబ్బా నిర్మలా లోకమంతా నా మీద పగబట్టినట్టు ఎందుకు ప్రవర్తిస్తున్నారు నా బతుకు నన్ను బతకనీయకుండా ఇలా మాటలతో చిత్రవద చేస్తారు మొగుడు చచ్చిన ఓ స్త్రీ మీద సానుభూతి లేకపోగా ఈ మాటలు జానకి గొంతు రుద్ధమైంది సుధాకర్కి ఇదంతా తెలుసా అతనేమంటాడు అతనికి ముందు కొన్నాళ్ళు తెలీదు ఈ బిల్డింగ్ అసోసియేషన్ ప్రెసిడెంటు సెక్రటరీ ఓ రోజు అతన్ని పిలిచి ఇవి సంసార్లుండే కొంపలు మీరిలా బరితెగించిపోతే ఎలా అన్నట్టు మాట్లాడారట పాపం సుధాకర్ అర్థంగాక బెత్తరపోయాట అంతకుముందు జరిగిన విషయాలు అతనికి ఎలా చెప్పాలో అర్థం కాక నేను చెప్పలేదు ఆ రోజు పాపం అతను అవమానంతో సిగ్గుతో తలెత్తలేకపోయాడు వదిన గారు ఏమిటండి ఇది వీళ్ళు మనుషులేనా ఓ స్త్రీ పురుషుడు కలిసి ఉంటే ఓ నీచబంధం తప్ప వీళ్ళకేం తట్టదా మీరు నాకు నాకెందుకు చెప్పలేదు అన్నాడు అంతా విని అతను కోపం వచ్చి ఇది మా పర్సనల్ మ్యాటర్ నేనెందుకున్నాను ఆవిడ నన్ను ఎందుకు ఉంచుకుందో అడిగే హక్కు మీకు లేదు మీ ఇంట్లో ఎవరుంటున్నారో ఎవరు వెళ్తున్నారు మేము అడిగామా అంటూ దులిపేసి వచ్చాట ఆ రోజు నుంచి సూటీ పోటీ మాటలు మరింత ఎక్కువయ్యాయి ఇదివరకు ఇండైరెక్ట్గా అనేవాళ్ళు డైరెక్ట్గానే సిగ్గు లజ్జా విడిచేసిన వాళ్ళకేం చెప్పలేం బరితెగించిన వాళ్ళకేమి అంటూ మొదలుపెట్టారు కసిగా పోని సుధాకర్ని పంపించేసి ఇంకెవరినన్నా నిర్మల మాట పూర్తి కాలేదు నిర్మలా నువ్వు అలాగే అంటావా కోపంగా చూసింది జానకి ఈ వెధవ జనం కోసం ఈ కాకుల కోసం నా తోడును వదులుకోవాలా మొదట్లో బెంబేలు పడిపోయాను ఏడ్చుకునేదాన్ని కుమిలిపోయేదాన్ని వీళ్ళ మాటలు విని నాలో ఏదో వచ్చేసిందే అనుకోని నీ విధవల్ని నేనెందుకు కేర్ చేయాలి అని పంతం వస్తుంది అవుననుకో కానీ జనం మధ్య ఉండాల్సిన వాళ్ళం నీకు పిల్లలున్నారు ఇలాంటి చెడ్డ పేరు వస్తే రేపు వాళ్ళ పెళ్ళిళ్ళు సమాజంలో ఉంటూ ఎదిరించి బతకడమూ కష్టమే మనుషులకు కనిపించేదే నిజమని నమ్ముతారు న్యాయానికి కళ్ళు లేనట్టే సమాజానికి కళ్ళు తప్ప చెవులుండవు అయితే ఏం చేయమంటావు సుధాకర్ని పంపించేసి అవస్థపడమన్నావా ఎవరి కోసమో నా స్వలాభం వదులుకోవాలా వీళ్ల ముందు తప్పు చేయకపోయినా తలదించుకోవాలా ఈ వాళ్ళంతా రేపు నాకు సాయం చేస్తారా నిర్మల ఆలోచనలో పడింది ఆఖరికి ఉండు మీ సెక్రటరీ మధుసూదన్ రావు గారు మాకు బాగా తెలుసు ఆయనతో మాట్లాడి ఏదో ఆలోచిస్తాను నేను చెప్తానుండు అంది సాలోచనగా రోజు ఆ అపార్ట్మెంట్స్లో అందరినీ సమావేశపరిచింది నిర్మల నిర్మల చెప్పిన దానికి సగం అయిష్టంగానే అంగీకరించింది జానకి పిల్లల భవిష్యత్తు ఆలోచించి ఓడిపోవడం ఇష్టం లేకపోయినా అంగీకరించింది చూడండి మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరిచింది మీకున్న కొన్ని కొన్ని అపోహలు తొలగించడానికి జానకి నా చిన్ననాటి మిత్రురాలు కానీ దురదృష్టం కొద్దీ భర్త చిన్నతనంలో పోయాడు ఏదో బ్యాంకు వాళ్ళ ధర్మమా అని ఓ ఉద్యోగం భర్త ముందు చూపుతో ఓ ఇల్లు ఉండబట్టి రోడ్డున పడకుండా ఎవరి ముందు చెయ్యి చాచకుండా దాని పిల్లల్ని పెంచుకోగలుగుతోంది ఇక్కడ మీరందరూ ఇల్లు కొనుక్కుని ఓ కుటుంబంలా ఓ చోట ఉంటున్నారు ఒక పెద్ద సంసారంలాగా కలిసిమెలిసి అపార్ట్మెంట్ వాళ్ళు ఉండాలి కానీ దురదృష్టవశాత్తు మీరందరూ తనకు సహాయం సానుభూతి చూపాల్సింది పోయి మా సానుభూతులు సహాయాలు ఆవిడకెందుకండి ఎవరో వెనక నుంచి కిసుక్కున నవ్వారు అదే ఈరోజు మీ అందరి అపోహలు తొలగించాలనే మీ అందరినీ రమ్మన్నాను డబ్బు అవసరం కోసం స్వంత సోదరుడి లాంటి సుధాకర్ని ఇంట్లో పేయింగ్ గెస్ట్గా పెట్టుకుంది తను నన్ను పెట్టుకుంటే ఉండనన్నానా ఓ యువకుడు వెనక నుంచి చిలిపిగా అన్నాడు అంతా నవ్వారు నిర్మల తీక్షణంగా చూసింది ప్లీజ్ మీరంతా చూస్తే చదువుకున్న వాళ్ళలా ఉన్నారు కాస్త సంస్కారం కనబరచండి తోటి స్త్రీ మీద స్త్రీకైనా సానుభూతి లేకుండా మాట్లాడటం అన్యాయం ఇంతకీ మీ అందరికీ సుధాకర్ని ఆమె బరితెగించి ఇంట్లో పెట్టుకున్నదనేగా అభ్యంతరం అందుకే మీ అపోహ తొలగించటానికే రమ్మన్నాను నిర్మల గుమ్మంలోంచి వెళ్ళి ఓ పళ్ళెం పట్టుకొచ్చింది అందులో వెలుగుతున్న దీపం కుంకం స్వీటు రాఖీ ఉన్నాయి ఇదిగో ఇది రాఖీ ఓ సోదరి సోదరుడికి పవిత్రంగా కట్టే రాఖీ అది ఈరోజు మీ అందరి ముందు సుధాకర్కి రాఖీ కడుతుంది అతన్ని మీ అందరి ముందు సోదరుడిగా స్వీకరిస్తుంది ఇది కేవలం మీ అపోహ తొలగించడానికి మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం తనకు లేకపోయినా నేను ఒప్పించాను ఓ కుటుంబంలా కలిసిమెలిసి ఉండాల్సిన చోట అసహ్యమైన మాటలు అపోహలు ఉండకూడదని నేనే సలహా ఇచ్చాను సుధాకర్ ఇటు రండి నిర్మల అంది మంచి ఐడియాలే ఓ దారం ముక్క కట్టేస్తే చేసుకుంటే ఇంకా వెనకాల ఏ నాటకాలాడినా పర్వాలేదు భలే సలహా ఎవరో అన్నారు నిర్మల అటు తీక్షణంగా చూసింది జానకి చేతిలో రాఖీ విసిరి కొట్టింది క్రోధావేశాలతో పడుతున్న గుండెలతో చూసావా నిర్మల వీళ్ళు ఎలాంటి మనిషిలో దారం ముక్కట ఆ దారం పోగులే మీ బ్రాహ్మణత్వం చూపుకోవడానికి పవిత్ర జందెంగా చేసుకుంటున్నారు ఈ పతివ్రతలందరూ మెడలో కట్టించుకునేది ఆధారం పోగులే రాఖీ పవిత్రత ఏమిటో తెలియని వేళన నీవు నమ్మించాలనుకున్నావు ఆవేశంగా అంది అందరి వంక తిరస్కారంగా చూస్తూ మీరంతా ఒక మాటిస్తే ఈ సుధాకర్ని ఈ క్షణంలో పంపేస్తాను అందరూ ప్రశ్నార్థకంగా చూశారు ఇక్కడ పదిహేను ఉన్నాయి మీరంతా నెలకు తల అందిస్తే నా ఇంటప్పు తీర్చుకుంటాను అప్పుడు సుధాకర్ని పంపేస్తాను ఏ ఇస్తారా జానకి హేళనగా అంది మాకేం పట్టింది అదే నా ఇబ్బందులు మీకు అనవసరమైనప్పుడు నా జీవితంలో ఏ విషయంలోనూ కలుగజేసుకునే అధికారం మీకు లేదు ఇది నా స్వవిషయం ఆవేశంగా అంది సుధాకర్ జరుగుతున్నదంతా చూసి ఏదో వాడిలా పళ్ళెంలో కుంకుమ భరిని తీసుకుని జానకి ముందుకొచ్చాడు నిర్మల గారు చాలు ఈ రోజు ఈ జరుగుతున్న దానికి ఫుల్ స్టాప్ పెట్టేస్తాను జానకిని పెళ్ళాడి అందరి నోళ్ళు ఆవేశంగా అన్నాడు నాయనా ఈ పని ముందే చేస్తుంటే మేము నోరు మూసుకుని ఉండేవాళ్ళం కదా హేళనగా అన్నారెవరో జానకి సుధాకర్ని తీక్షణంగా చూసింది అడుగు వెనక్కి వేసింది ఆగు సుధాకర్ ఇదేం సినిమా కాదు ఎవరో ఏదో అన్నారని కుంకం పెట్టేస్తే పెళ్ళైపోవడానికి ఆవేశంతో పిచ్చి పని చేసి వదినగారు అని పిలిచిన పిలుపుకి అపవిత్రత అంటగట్టకు ఇద్దరు పిల్లల తల్లిని మొగుడుపోయిన దాన్ని పెళ్లాడాల్సిన కర్మ నీకేంటి నేనేం రంభన కాదు అందం చూసి చేసుకోవడానికి ఐదు వేలు తెచ్చుకుంటున్నావు చక్కటి పిల్ల నీకు దొరుకుతుంది నా మీద జాలితో ఆవేశంతో చేసి నీ వాళ్ళతో విరోధం తెచ్చుకుని ఆవేశం తగ్గాక పిచ్చి పని చేశానని నువ్వు బాధపడి నన్ను బాధపెట్టి మన జీవితాలు నరకం చేసుకోవద్దు కోసమో ఇలాంటి పని చెయ్యకు మన మధ్య ఉన్న అనుబంధాన్ని పవిత్రతని ఈ మూర్ఖులు అర్థం చేసుకోకపోతే అలాంటి వాళ్ళ కోసం మనం బాధపడనక్కర్లేదు నీ పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉండు రేపటి నుండి నా జోలుకి ఎవరైనా వస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నన్ను హెరాస్ చేస్తున్నారని వెళ్ళండి అందరూ వెళ్ళండి మీ ఇష్టం వచ్చినట్టు మీరు అనుకోండి నాకేం అక్కర్లేదు జానకి ఆవేశంగా అందరినీ దులిపేసి విసవిసా వెళ్ళిపోయింది అమాయకురాలు ఎలా బతుకుతుందో అనుకున్న జానకి అట్టే చదువుకోని జానకి ఎంత ధైర్యం వచ్చింది నీటి ప్రవాహంలో పడిన వారికే నీటికి ఎదురీదే ధైర్యం సాహసం వస్తాయి కాబోలు గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులి అవుతుందంటే ఇదేనేమో ఈ సమాజాన్ని ఎదిరించి బతకాలంటే మొండి ధైర్యం తెగింపు ఉండాలి జానకి లాంటి నిస్సహాయులకి అది పరిస్థితులే కల్పిస్తాయేమో అనిపించింది నిర్మలకి కథ పేరు ఎదురీత రచించిన వారు డి కామేశ్వరి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి